దువ్వ హైవే చెక్పోస్ట్ సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం త్రుటిలో తప్పింది. కోటప్పకొండ దర్శనం ముగించుకుని తిరుగు ప్రయాణంలో తణుకు వస్తున్న కారు హైవేపై అదుపు తప్పి డివైడర్ని ఢీకొట్టి గాల్లో పల్టీలు కొట్టింది. అదృష్టవశాత్తు ప్రమాద సమయంలో ఎదురుగా ఎలాంటి వాహనం లేదు. డ్రైవర్ నిద్రమత్తులో కునుకు పడడమే ప్రమాదానికి కారణమని ఉండవచ్చని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. యాక్సిడెంట్ ప్రోజోన్ గ్లోస్లో అని హెచ్చరిక బోర్డు ఉన్న ప్రదేశంలోనే వాహనం దూసుకెళ్లి ఆ బోర్డునే ఢీకొట్టడం ఇక్కడ గమనార్హం. కారులో ఉన్న నలుగురు స్వల్ప గాయాలతో బయటపడడం దేవుని దయగా భావిస్తున్నారు. స్థానికులు వెంటనే స్పందించి క్షతగాత్రులను రక్షించారు. ప్రమాద తీవ్రత ఎక్కువగా కనిపించినప్పటికీ పెను ప్రమాదం తప్పింది. హైవేపై వేగ నియంత్రణ ఎంత అవసరమో ఈ ఘటన మళ్ళీ నిరూపించింది, గుర్తు చేసింది.
తమ్ముడు, ఇగో ఆ రెక్క తీసి వచ్చేస్తారా? ఇగో తలలు తల తీసే.
ఉండండి, ఉండండి.
పల్టీలు కొట్టుకుంటా 2 అడుగుల గ్యాప్ వచ్చింది బండి తెరబడి.
ఇలా ఎటు నుంచి వస్తుందండి బండి అది?
బండి అటు నుంచి వస్తుందండి, మేమేమో ఇటు నుంచి వెళ్తున్నాం.
మీరు వెళ్తున్నారు.
మనిషిని.
ఈయనండి, ఇంకొక ఆయన ఉన్నారండి, ఆ పక్క ఉన్నారండి. నలుగురు ఉన్నారు. ఒక ఆయన కూడా పాలు
ఇవాళ మంచు కూడా గట్టిగా ఉందండి. బాగా.
ఎంతమంది ఉన్నారు?
ఏం చేస్తున్నావు నువ్వు?
మహేంద్ర
మహేంద్ర.
ఓపెన్ అవ్వలేదు.
అదే నువ్వు బెల్ట్ వేసుకోలేదు.
వాళ్ళిద్దరు
ఏం కూడా ఓపెన్ అవ్వలేదా?
బెల్ట్ ఉంది కాబట్టి సేఫ్ అయ్యారు ఇద్దరు కూడా, ముందు ఉన్న వాళ్ళు ఇద్దరు.
బెల్ట్ ఉన్నా అది బెలూన్ ఓపెన్ అవ్వలే.
ఓపెన్ అవ్వలేదండి.
బెల్ట్ వేసుకోకపోతే ఓపెన్ అవ్వదు.
అంటే పోలింగ్ కొట్టారు కదా,
ఫ్రంట్ డ్యామేజ్ అవుతే బెలూన్ ఓపెన్ అవుతుంది. ఆహా, ఫ్రంట్
సైడ్ పడింది కదా సార్, ఓపెన్ అవ్వలేదు.
అచ్చా అచ్చా అచ్చా.
నీరు మొత్తం పగిలిపోయింది.
ఫ్రంట్ డాష్ ఇచ్చేప్పుడు బెలూన్ ఓపెన్ అవుతుంది. ఏదైనా అదృష్టమే.
చాలా అదృష్టం.
వెనకాల ఉన్న వాళ్ళు బెల్ట్ వేసుకోలేదా?
అంతకంటే ముందు ముఖ్యంగా ఆ పక్కనే ఆటోని రాసుకుని ఆటోలో మనుషులు ఉన్నారు. ఆటో ఆటో ఏమవ్వలేదు, ఈ పక్కకు వచ్చింది.
ఏదైనా శివుడే.
అది
జాగ్రత్త బాబు.
పక్కన ఉన్నారు. వస్తున్నారు, వాటర్ బాటిల్ వస్తున్నారు. ఆయన ఆయన డ్రైవర్.
డ్రైవ్ చేసే బాబు.
మొత్తం మొత్తం డివైడర్ని కొట్టేశారు.